ఎస్, harihara Veeramallu గురించి ఇప్పుడు ఒక కరెంట్ టాపిక్ ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియాలో. అది ఏంటంటే, ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది, సెకండ్ హాఫ్ బాగా లేదు అన్నది ఎక్కువ మెజారిటీ జనాలు మాట్లాడుకుంటున్న విషయము. అయితే ఫస్ట్ హాఫ్ అంతా కూడా మనకు డైరెక్షన్ చేసింది క్రిష్ కాబట్టి సినిమా మొత్తం క్రిష్ డైరెక్షన్ చేసి ఉంటే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేదని ఎక్కువ మెజారిటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అనుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈ వార్తనే సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. ఇక్కడ చూడు, ఇప్పుడు అవే పోస్టులు కనిపిస్తున్నాయి అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా సెకండ్ హాఫ్ అంతా డల్ గా నడిచింది స్టోరీ, విఎఫ్ఎక్స్ అంతా బాగా లేవు అంటున్నారు కదా. ఫస్ట్ హాఫ్ లో విఎఫ్ఎక్స్ తగ్గించి కథకు ప్రాధాన్యత ఇచ్చారన్నది ఎక్కువ మెజారిటీ అంటున్న మాట. అంటే ఫస్ట్ హాఫ్ ఎక్కువ దర్శకత్వం వహించింది మాత్రం క్రిష్ గారు. అలాగే సినిమా మొత్తం క్రిష్ గారు చేస్తుంటే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది. దర్శకత్వం బాధ్యతలు ఎప్పుడైతే వేరే డైరెక్టర్కి వెళ్ళిపోయాయో అప్పటి నుంచి సినిమా కొంచెం స్లోగా నడిచింది. విఎఫ్ఎక్స్ అంత బాగా లేవు, కథ కూడా అంత బాగా లేదు, వేరే మధ్యలో ఏదో కథ వచ్చి ఆ కథను డిస్టర్బ్ చేసింది అన్నది ఎక్కువ మెజారిటీ చెప్తున్న మాట ఇది. సెకండ్ హాఫ్ లో డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేంజ్ అయింది కాబట్టి కథ మొత్తం చేంజ్ అయిపోయింది. క్రిషే డైరెక్షన్, పూర్తి సినిమాను క్రిష్ డైరెక్షన్ చేసి ఉంటే బాగుండు అన్నది ఎక్కువ పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ మాట అనడం జరుగుతుంది. ఆయన డైరెక్షన్ లోనే అదే కథ కంటిన్యూ, మూవీ కంటిన్యూ అయి ఉంటే, డైరెక్షన్ కంటిన్యూ అయి ఉంటే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది అన్నది నా అభిప్రాయం కూడా, పబ్లిక్ అభిప్రాయం కూడా. మరి మీరేమ మీ అభిప్రాయం ఏందో చెప్పండి.